ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి పార్టీల్లోనూ కొత్త లెక్కలు మొదలయ్యాయి. ఏడాది పాలనపైనా టీడీపీ శ్రేణులు ప్రజల మధ్యలోకి వెళ్తున్నారు. జనసేన, బీజేపీ నేతలు ఈ కార్యక్రమానికి దూరంగా ఉన్నారు. ఇటు జగన్ కూటమి హామీల విస్మరణపై తన పార్టీ నేతలను జనంలోకి పంపారు. కాగా జగన్ జిల్లాల పర్యటనకు సిద్ధం అవుతున్నారు. అవుతున్న వేళ ఉత్తరాంధ్ర పార్టీ సీనియర్ నేత గుడ్ బై చెప్పేందుకు సిద్ధమా సిద్ధమవటం సంచలనంగా మారుతుంది. వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిన తర్వాత పలువురు ముఖ్య నేతలు పార్టీ వీడారు. ఆ తర్వాత వైసీపీ నుంచి వలసలు ఆగాయి. తాజాగా రాయలసీమకు చెందిన టీడీపీ సీనియర్ నేత సుగవాసి బాలసుబ్రహ్మణ్యం వైసీపీ కండువా కప్పుకున్నారు. ఏడాది కాలంలోనే కూటమి ప్రభుత్వంపైన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని జగన్ చెబుతున్నారు. కూటమి ప్రభుత్వం ఏడాదిలో సాధించిన విజయాలపై విమర్శించేందుకు టీడీపీ శ్రేణులు ప్రజల్లోకి వెళ్లారు. దీనికి కౌంటర్గా వైసీపీ సైతం హామీలను అమలు చేయ చేయటం లేదంటూ సీఎం చంద్రబాబు లక్ష్యంగా మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కాగా ఇదే సమయంలో ఉత్తరాంధ్రకు చెందిన సీనియర్ నేత పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండటం ఇప్పుడు వైసీపీలో భిన్నాభిప్రాయాలకు కారణమవుతుంది. మాజీ మంత్రి, శ్రీకాకుళం సీనియర్ నేత ధర్మాన ప్రసాదరావు నిర్ణయం ఏమిటనేది ఇప్పటికీ ఆసక్తికరంగా మారుతుంది. జిల్లాలో సీనియర్ పొలిటీషియన్గా ఉన్నారు. కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీలోనూ పెద్ద దిక్కుగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో లో రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు వరకు మంత్రిగా పనిచేసిన ధర్మానకు పంతొమ్మిదిలో జగన్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ కేబినెట్లోనూ అవకాశం వచ్చింది. ధర్మాన సోదరుడు కృష్ణదాస్ మాత్రం పార్టీలో క్రియాశీలకంగానే ఉన్నారు. ధర్మాన సోదరులు ఇద్దరూ జగన్ మంత్రివర్గంలోనే పనిచేశారు. కాగా పార్టీ ఓడిన తర్వాత ధర్మాన పూర్తిగా వైసీపీ వ్యవహారాలకు దూరం అయ్యారు. ధర్మాన జనసేనలో చేరుతారని పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. అయితే ఆయన ఇప్పటి వరకు అధికారికంగా ఆ ప్ర ప్రచారంపైన స్పష్టత ఇవ్వలేదు. అయితే ధర్మాన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే జగన్ను కలిసి తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని, తన కుమారుడికి అవకాశం ఇవ్వాలని కోరారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు పోటీ చేయాలని జగన్ సూచన మేరకు బరిలో నిలిచారు. ఎన్నికల్లో ఓడిన తర్వాత రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. తాజాగా శ్రీకాకుళంలో నిర్వహించిన వైసీపీ జిల్లా సమావేశానికి ధర్మాన ప్రసాదరావు డుమ్మా కొట్టారు. ఏడాదిగా పార్టీ కార్యక్రమాలకు హాజరు కావడం లేదు. గురువారం కూడా శ్రీకాకుళంలోనే అందుబాటులో ఉన్నప్పటికీ జిల్లా స్థాయిలో సమావేశానికి ముఖ్య ముఖం చాటేశారని చెబుతున్నారు. అయితే తన కుమారుడికి రాజకీయ భవిష్యత్తు కోసం తాను తప్పుకోవాలని ధర్మాన భావిస్తున్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగా ధర్మాన వైసీపీకి దూరం అవుతున్నారా లేక పూర్తిగా రాజకీయాలకే గుడ్ బై చెబుతారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. వచ్చే ఎన్నికల్లో ధర్మాన కుమారుడు పోటీ చేస్తారని చెబుతున్నా ఏ పార్టీ అనేది సస్పెన్స్గా మారుతుంది.